Tatikonda Rajaiah station Ghanpur మాజీ ఎమ్మెల్యే, అంతకుముందు Telangana సిద్ధించిన తొలి క్యాబినెట్లో మంత్రి. ఆ తర్వాత అనేక ఆరోపణలు, అనేక విమర్శలు, అనేక ప్రభుత్వ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలతో బాగా పాపులర్ అయిన నాయకుడు. కొన్ని రోజులు ప్రభుత్వ కార్యక్రమాలకి దూరంగా ఉండి కేవలం పార్టీ కార్యక్రమాలకే పనిచేసిన ఎమ్మెల్యే. తాజాగా ఆయనకు టికెట్ ఇవ్వకుండా స్టేషన్ ఘన్పూర్లో, ఇదే స్టేషన్ ఘన్పూర్లో ఆయన స్థానంలో కడియం శ్రీహరిని పోటీకి నుంచోబెట్టింది టీఆర్ఎస్ అధిష్టానం కానీ KCR కానీ. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో BRS పార్టీ ఘోరంగా ఓడిపోవడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం మనం అందరం చూసిందే. తాజాగా తాటికొండ రాజయ్య టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆయన భవిష్యత్ కార్యాచరణని 2-3 రోజుల్లో ప్రకటిస్తా అని కూడా ప్రకటించారంటే ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకు కూడా సుముఖత వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక తాటికొండ రాజయ్య మాజీ డిప్యూటీ సీఎం, ఆయన గుడ్ బై చెప్పారు. ఆల్రెడీ ఈ నెల ఫిబ్రవరి 10 లోపు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు కూడా ఆయన ప్రకటించారు. 2 రోజుల క్రితం ఇటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కూడా ఈయన కలిశారు, సంప్రదించారు. కార్యాచరణ ఏంటి, భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఏ విధంగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీలోకి వస్తే అనే అంశాన్ని కూడా ప్రస్తావించిన సందర్భం కనిపిస్తుంది. మొత్తానికి కనుక చూసుకుంటే ఇదే BRS పార్టీలో చాలామంది ఎమ్మెల్యేలుగా, మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యేలు కానీ తమతో టచ్లో ఉన్నారు అనే అంశం కాంగ్రెస్ నాయకులు చెప్పుకొస్తున్నారు. అది నిజమనే అంశానికి ఇటు రాజయ్య రాజీనామా మరింత బలపరుస్తున్న సందర్భం కనిపిస్తోంది. చూడాలి, రాజయ్య విషయంలో ఫిబ్రవరి 10వ తారీఖు వరకు తాను కాంగ్రెస్ పార్టీలో చేరుతాననే వార్త అయితే వచ్చింది. ఆయనతో పాటు ఇంకెంతమంది చేరుతారు అనే అంశం ఆసక్తికరంగా మారింది. మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా వరకు BRS నాయకులు కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల కార్యాచరణ పూర్తయిన తర్వాత, లోక్సభ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఈ చేరికల మీద దృష్టి కేంద్రీకరిస్తుందనే అంశాన్ని చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ ముఖ్య నాయకులు కూడా ఇదే అంశాన్ని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆర్థిక వ్యవస్థను కానీ పరిపాలన కానీ ట్రాక్లో పెట్టాలి, ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం మేరకు సుపరిపాలన అందించాలి, దాని మీదనే ఫోకస్ పెట్టాం, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీదనే దృష్టి కేంద్రీకరించాం. కాబట్టి ఆ దశగానే అడుగులు ముందుకు వేస్తాం. ఆ తర్వాతనే పార్టీలో చేరికలు కానీ BRS పార్టీ నాయకులను ఆహ్వానించే పరిణామాలు కానీ తర్వాతనే, లోక్సభ ఎన్నికల తర్వాతనే చూసుకుంటాం అని కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్పుకొస్తాం. చూడాలి రాజయ్య విషయంలో ఏం చేస్తుంది. ఇతర ఆసక్తిగా ఉన్న BRS నాయకులని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంలో ఎలాంటి అడుగులు వేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.